ఈ మధ్య కోవిడ్ మళ్ళీ వచ్చింది, కేసులు పెరుగుతున్నాయి. అయితే వైరస్ కన్నా ఎక్కువగా ఈ వార్తలే వైరల్ అవుతున్నాయి. కొత్త వేరియంట్లు వచ్చాయి. భారత్, సింగపూర్, యూరప్, అమెరికాలో కేసులు కూడా పెరిగిపోతున్నాయి. ఇవన్నీ వింటే గిర్రున మన ముందు ఫ్లాష్ బ్యాక్ వచ్చేస్తుంది. Two thousand twenty twenty one ఆ టైంకి వెళ్ళిపోతాం. కానీ నిపుణులు చెబుతుంది ఏంటంటే కోవిడ్ ఇప్పుడు ఒక సాధారణ వైరస్ లా మారిపోయింది. జలుబు, జ్వరం వంటి లక్షణాలతో వస్తుంది. తీవ్రత కూడా తక్కువగానే ఉంది. అయితే ఈ హడావిడి వెనుక ఇంకో కోణం కూడా వినిపిస్తుంది. అదే మెడికల్ మాఫియా కదలిక. వ్యాక్సిన్లు, మాస్కులు, టెస్టింగ్ కిట్ల అమ్మకాల ద్వారా బిలియన్ లాభాలు చూసిన ఫార్మా కంపెనీలు ఇప్పుడు మళ్ళీ బిలియన్ డాలర్ల వ్యాపారం చేసేందుకు ఈ ప్రచారాన్ని తెరపైకి తెచ్చారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. అమెరికా, సింగపూర్ లాంటి దేశాలైతే కోవిడ్ ను సాధారణంగా ట్రీట్ చేస్తున్నప్పటికీ కొన్ని చోట్ల ఈ హైప్ మళ్లీ మొదలైంది. భారత్లోనూ అదే పరిస్థితి. మాస్క్, శానిటైజేషన్ లాంటి జాగ్రత్తలు పాటిస్తూ మానసిక, శారీరక ఆరోగ్యంపై దృష్టి పెడితే చాలు, భయపడి పానిక్ అవ్వాల్సిన అవసరమే లేదని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి భయపడాల్సిన పని లేదు, అవగాహనతో ముందుకు వెళ్ళాలి. ఆరోగ్య జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. భయం అక్కర్లేదు, అవగాహన మాత్రం అవసరం. ఇది వైరస్ కన్నా ఎక్కువగా వార్తల వైరస్గా అయిపోయింది. అప్రమత్తంగా ఉండండి, కానీ అనవసరంగా భయపడకండి. నిజాన్ని తెలుసుకోండి, పానిక్ అవ్వకండి, జాగ్రత్తగా ఉండండి.